హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఆధార్ నుంచి వచ్చినటువంటి అప్డేట్ గురించి మనం తెలుసుకుందాం. మనకు తెలుసు, ఎన్నో రోజులుగా ఆధార్ అనేది అప్డేట్ ఇస్తూ ఉన్నారు. ఏంటంటే 2010 సంవత్సరాలకు ముందుగా జారీ చేయబడినటువంటి ఇవ్వబడిన ఆధార్ కార్డులన్నింటికీ proof of identity, proof of address update చేసుకోండి, మళ్ళీ కొత్తగా పాతవి సరిగా అప్డేట్ కాలేదు అని చెప్పి చాలా రోజులుగా అనౌన్స్ చేస్తా అప్డేట్ చేయమని చెప్తున్నారు. కాబట్టి మీరు Aadhaar website, direct website open చేసినా కానీ మెయిన్ డాష్ బోర్డులోనే మీకు ఈ విధంగా స్క్రీన్ మీద ఈ విధంగా please update your Aadhaar for continued accuracy for demographic updation అని చూపిస్తూ ఉంటుంది అనమాట డాష్ బోర్డుని. కాబట్టి మనం 2010కి ముందు ఎవరైతే ఆధార్ కార్డులు ఆ తర్వాత అయినా కానీ ముందైనా కానీ ఎవరైనా కానీ రీసెంట్గా తీసుకున్న ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఒకవేళ మీరు ఆధార్ కార్డులు తీసుకోవాలంటే పర్లేదు, కానీ దానికి ముందుగా ఇప్పుడు తీసుకున్నా కానీ ఆధార్ కార్డులన్నీ రేషన్ కార్డు లేదంటే ఓటర్ కార్డు రెండు ఏదైనా లేదంటే పాస్పోర్టు అంటే వేరే అడ్రస్ ప్రూఫ్లో మెయిన్ మూడు తీసుకెళ్ళి మీరు proof of identity, address proof కింద రెండింటిని పెట్టి నెట్ సెంటర్లో కానీ మీ సేవల్లో కానీ వెళ్తే వాళ్ళు అప్డేట్ చేస్తారు. స్కాన్ చేసి మీ రేషన్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ వాళ్ళ దగ్గర ఇచ్చండి, స్కాన్ చేసి వారు ఆన్లైన్లో అప్డేట్ చేసి రికార్డులోకి ఎక్కిస్తారనమాట. తర్వాత కొన్ని రోజుల తర్వాత అది అప్డేట్ అవుతుంది. ఇది ఈ సంవత్సరం 2024 డిసెంబర్ 14 వరకు ఇంకా ఇంకొక వారం రోజులు ఈ నెలలో టైం ఉంది. 14వ తేదీ డిసెంబర్ 2024 వరకు అయితే టైం అనేది చెప్పి ఉన్నారు. ఆ తర్వాత ఒకవేళ పొడిగించవచ్చు, పొడిగించకపోవచ్చు. తర్వాత కాబట్టి మీరు ఈ ఆధార్ కార్డుని అయితే ప్రూఫ్లు పెట్టి అప్డేట్ అయితే చేయించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ update. Thanks for watching channel. ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే ఈ వీడియోని వాచ్ చేస్తున్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.